నమస్తే, నేను వసంత్. గత 9 సంవత్సరాల నుండి నేను droneer. మా జర్నీకి స్వాగతం. మా పొలం భారతదేశంలోని కర్ణాటక పశ్చిమ కనుమల మధ్యలో ఉంది. మా కుటుంబం 100 అడుగుల పొడవు గల అరేకానట్ చెట్లను పెంచుతుంది. 3 నెలల సుదీర్ఘ వర్షాకాలంలో పురుగుల మందుతో వాటికి పిచికారీ చేయాలి. ఎవరైనా మనిషి ఒక్కొక్క చెట్టు ఎక్కి వర్షంలో 700 చెట్లు ఎక్కి ఒక్కో గుత్తికి పిచికారీ చేయాలి. గాలి మరియు వానలో పడిపోయే అవకాశాలు ఉంటాయి. అలా 600 లీటర్లు పిచికారీ ఉపయోగించాలి. దీనికి మేము ఒక పరిష్కారాన్ని కనుగొనాలనుకున్నాము. ఆ సమయంలో డ్రోన్లను ఎక్కువగా సైన్యంలో ఉపయోగించేవారు. మా డైరెక్టర్ సుమంత్ క్యాప్సూల్తో హాట్ ఎయిర్ బలూన్, హీలియం బలూన్లను ఉపయోగించాలని ఆసక్తి చూపారు. ఎందుకంటే పంట సమయంలో చెట్లు మళ్ళీ ఎక్కాలి. కొన్నేళ్ల క్రితం యమహా ఆర్మాక్స్ని జపాన్లో స్ప్రే చేయడం కోసం ఉపయోగించారు. మేము పరిశీలించినప్పుడు దీని ధర సుమారు 1,00,000 అమెరికన్ డాలర్లు అవుతుందని యమహా చెప్పింది. కానీ వారు యూనిట్లను విక్రయించడానికి ఆసక్తి చూపలేదు. అంతేకాకుండా డ్రోన్ను పిచికారీ చేస్తున్న మరో సంస్థ చైనాకు చెందిన TTA Beijing 15 లీటర్లు మరియు 20 లీటర్లు డ్రోన్లను చేశారు. వాటి ధర అప్పుడు సుమారు 25,000 అమెరికన్ డాలర్ల కంటే ఎక్కువగా ఉండేది. అయితే మేము చేయాలనుకున్నదల్లా తక్కువ రసాయనాన్ని పైకి ఎత్తి పిచికారీ చేసి దాని ప్రభావాన్ని అంచనా వేయడం. అప్పుడు MMC UAV అనే చైనీస్ సంస్థ 10 కిలోల పేలోడ్ డ్రోన్ను ఎలక్ట్రిక్ లైన్ స్ట్రింగ్ ఆపరేషన్ల కోసం ఉపయోగించింది. వారి నుంచి మేము ఒక డ్రోను, దానితో పాటు 10 లీటర్ల స్ప్రే ట్యాంక్ మరియు ఫ్లైట్ కంట్రోల్ సేకరించాము. అలా మొదలైంది మా యొక్క డ్రోను ప్రయాణం. ఎకరానికి అయ్యే 600 లీటర్లతో పోలిస్తే మేము ఎకరానికి 80 లీటర్ల కంటే తక్కువ చేయడానికి ప్రయత్నించాము. అది సరిపోదని అందరూ వాదించారు, మాపై నవ్వారు కూడా. అలా ఒక నెల రోజులు ప్రయోగాలు చేసి ఆఖరికి ఒక ఎకరం పంటపై 3 రోజుల్లో డ్రోనుతో పిచికారీ చేశాము. అలా చేసిన పిచికారీ 55 రోజుల పాటు పంటను కాపాడింది. ఎవరూ మేము చేసేది నమ్మలేదు. అయినా ప్రయత్నం ఫలించింది. అలా అదే మా మొదటి మెట్టు.
తర్వాత ఎకరానికి 46 లీటర్లు పిచికారీ చేశాము. మొదటి సంవత్సరంలో ఎకరానికి 24 లీటర్ల వరకు తగ్గించుకుంటూ వచ్చాము. అప్పుడే DGCA భారతదేశంలో సామాన్య పౌరులు డ్రోన్ వాడకంపై బ్లాంకెట్ బ్యాన్ నోటీసును తీసుకొచ్చింది. అది మాకు చాలా పెద్ద సమస్యగా మారింది.